Hello friends, welcome to BHADRADRI-AMMAI-VLOGS-IN-PUNE. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ఎవరైనా ముందుగా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే పుదీనా పచ్చడిని ఏ విధంగా చేయాలో చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా రకాలుగా poodina chutney చేస్తారు కదా అండి. సో ఈ విధంగా నేనైతే నా ప్రాసెస్ని అయితే చూపిద్దామని ఈ వ్లాగ్ని అప్లోడ్ చేస్తున్నానండి. మనకి ఫీవర్ వచ్చినప్పుడు కానివ్వండి, నాలుక రుచి లేనప్పుడు ఈ విధంగా మనం poodina chutney చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను నా ప్రాసెస్లో చూపిస్తున్నాను. ముందుగా నేనైతే కొన్ని groundnuts పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత poodina chutneyకి కావాల్సిన పదార్థాలు నేనైతే ఒక కట్ట పుదీనాను తీసుకున్నాను. అదేవిధంగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ karivepaaku, అదేవిధంగా ఒక 10 మిర్చీస్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక 5 టమాటోస్ని తీసుకున్నానండి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పెట్టుకున్న పల్లీలను అయితే తీసుకున్నాను. దాని మీద పొట్టును తీసివేయాలండి. నేను దాంట్లో యాడ్ చేసేటప్పుడు తీసివేస్తాను. తర్వాత మూకుడు పెట్టుకొని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను, అదేవిధంగా మనం ముందుగా రెబ్బ తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా అయితే యాడ్ చేశాను ఒక 10. తర్వాత మిర్చీస్ని కూడా యాడ్ చేశానండి. ఇక్కడ మీరు కారానికి తగిన విధంగా యాడ్ చేసుకోండి. నాకు ఈ మిర్చీస్ చాలా కారంగా ఉన్నాయి, అందుకని నేను 10 ఒక 9 అలా యాడ్ చేశానండి. మీకు తగిన విధంగా యాడ్ చేసుకోండి. తర్వాత నేనైతే ఒక పించ్ ఆఫ్ పసుపునైతే యాడ్ చేశానండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనకు మిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పుదీనా లీవ్స్ని వాష్ చేసి పెట్టుకోవాలండి. సో వాటిని దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే పుదీనా లీవ్స్ని మాత్రము ఆకులను చక్కగా కడగాలండి, లేకపోతే దానిలో ఇసుక అనేది వస్తుంది. దానివల్ల poodina chutney అంతా ఖరాబ్ అయిపోతుందండి. అందుకని ఒక 5-6 టైమ్స్ కడిగాలండి. కడిగిన తర్వాతనే మనం పుదీనా ఆకులను అయితే దీంట్లో యాడ్ చేయాలండి. మట్టి వస్తుంది, అదేవిధంగా ఇసుక కూడా వస్తుంది కదా అండి. సో అందుకే మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ఆకులను అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టి మూతనైతే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఆకులు కూడా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక రెమ్మ karivepaakuను అయితే యాడ్ చేశానండి. karivepaaku కూడా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా అయితే నేను నా ప్రాసెస్లో చూపిస్తాను, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే poodina chutney మాత్రం రెడీ అయిపోతుంది. మీరు అయితే గిన్నెను కూడా మిగల్చకుండా తినేస్తారండి. అంత chutney అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొబ్బరి పొడిని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అవ్వగానే తర్వాత మనం ముందుగా నేనైతే tomoto ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను చాలా వీడియోలో చెప్పాను కదా అండి, tomoto పైన ఉప్పు వేయడం వల్ల మనకి త్వరగా మగ్గిపోతాయని. ఇక్కడ కూడా నేను అదే ప్రాసెస్ని ఫాలో అవుతున్నానండి. ఈ విధంగా దానిపైన సాల్ట్ని యాడ్ చేసి అదేవిధంగా మనకి ఈ చట్నీలోకి సరిపడే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సో ఇక్కడ యాడ్ చేసిన తర్వాత టమాటాలు మొత్తం మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత మనము గ్యాస్ని ఆఫ్ చేస్తే సరిపోతుంది. అది చల్లారిన తర్వాత మనము మిక్సీలో రుబ్బుకుంటే మనకు poodina chutney అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత నేనైతే దీనిలోకి మిక్సీలోకి ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న groundnuts ని అయితే ఈ విధంగా పల్లీలను యాడ్ చేశాను, పొడి చేసుకున్నానండి. తర్వాత కచ్చపచ్చగా రుబ్బుకోవాలండి పల్లీలని. తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా ఉంటుంది కదా అండి, ఆ మిశ్రమాన్ని అయితే దీనిలోకి యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే మనమైతే పుదీనా చట్నీని రెడీ చేసుకోవచ్చండి. మన నాలుక రుచి బాగాలేనప్పుడు ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుంది అండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలకైతే ఫేవరెట్ poodina chutney అండి. ఈ విధంగా దీనిలో ఇది మనకు వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేశాను. మీరు ఎలా చేస్తారు పుదీనా చట్నీని? అదేవిధంగా నేను చేసిన poodina chutney మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే poodina chutney అయితే ఇంట్లోనే రెడీ చేశాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయకుండా ఈ విధంగా పుదీనా చట్నీని అయితే సింపుల్గా టేస్టీగా అయితే రెడీ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Like, share, subscribe.